హాయ్ అండి, నమస్తే. కుమ్మరి రవికుమార్ న్యాచురల్ మట్టి పాత్రలు తయారీ కోస్గి యూట్యూబ్ ఛానల్. ఇదైతే కేజీ అటుక అన్నమాట, కేజీ సైజు. ఆమె పెట్టినాము, ఆమె వెళ్ళిపోయినాము, ఆమె పెట్టి ఆమె వెళ్ళిపోయినాము, ఆమె వెళ్ళిపోయినాము. ఇంకా కొంచెం సాము ఉంది. ఎండ బాగా కొడుతుంది, మస్తు ఎండ కొడుతుంది అనమాట. ఇది దీనికి మూత వస్తుంది మళ్ళా. ఇట్లా చేపలు అటుక అవుతుంది చూడు, ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది మళ్ళీ మూత. చేపలు అటుక అన్నట్లు ఇందుట్లో కేజీన్నర ఉడుకుతాయి చేపలు కానీ చికెన్ మటన్ కానీ. ఇట్లా ఉంటుంది మూత. ఇందుట్లో చికెన్ ఉడుకుతుంది, కేజీ కేజీ పైన ఉడుకుతుంది. గ్రేవీతో అయితే కే కేజీ, ఇది రొట్టిగా చేస్తే అయితే కేజీ పైన ఉడుకుతుంది. ఈ ఆమ్లు అయితే ఎంత మాలు ఉండదు. ఆమె వెళ్ళిపోయి ఆమె సామె వెళ్ళిపోయినాము, ఇంకా సా సామె వెళ్ళిపోలే కొంచెము. గాలి అయితే ఫుల్ గాలి గాలి పెడుతుంది, ఎండ ఎండ కొడుతుంది. ప్రకృతి మస్తుగా పక్కన వర్షం ఉండదు. ఆహాహా, ఎంత ఆనందంగా వస్తుంది గాలి, అంతా వర్షం అన్నట్లు. ఎండ ఎండ కొడుతుంది, మంచి గాలి పెడుతుంది. ఓకే అండి, నమస్తే, బాయ్.